ఉంటారు అసలు సెట్లో కానీ బయట కానీ?
సెట్లో ఫస్ట్ టైం బాలకృష్ణ దగ్గరికి వచ్చారు బోయపాటి శ్రీను గారు. నేను వాళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే నేను నడుచుకుంటూ వెళ్తున్నా, అంత దూరం వెళ్తున్నా. మహేష్ గారు, మహేష్ గారు, బాబు అన్నారు, చూసే చూడలేదా అన్నట్టుగా ఆయన పిలిచారు.
హ్మ్. హ్మ్.
అలాగే నేను వెళ్ళి నమస్తే సార్, నా పేరు నాగమహేష్ అండి, దీంట్లో వేషం చేస్తాను సార్. గుడ్ అని అన్నారు. అయిపోయింది. షార్ట్ నిలబడ్డాం. డైలాగ్ చదువుతున్నాడు మన బోయపాటి గారు. నా డైలాగ్ వచ్చి, ఏయ్ మేమేంటో అంచనా లేక హామీలో సండావు అని బాలయ్యబాబుతో అదే డైలాగు రేయ్ రే డైలాగ్ రాశారు. అది అనొచ్చా లేదా అనేది నాకు శంక.
హ్మ్.
నేను సార్ ఇక్కడ ఏ అన్నారో రే అన్నారో ఏదో అంటుంటే బాలయ్యబాబు గారు, అను నువ్వు అనకపోతే నువ్వు నోరు జారకపోతే నేను ఎందుకంటా నిన్ను, నువ్వు అనొచ్చు, నువ్వు అను అని చెప్పి ఆయన చాలా కోఆపరేట్.
<chuckles> హ్మ్.
అంటే డైలాగ్ డిక్షన్ చెప్తాం కదా, ఈ ఆర్టిస్ట్ అనే నమ్మకం వస్తే ప్రేమించడం మొదలెడతారు.
అవును. అవును.
మంచివాడని తెలిస్తే ఎట్టా ప్రేమిస్తామో, ఆర్టిస్ట్ అని తెలిస్తే పక్క ఆర్టిస్ట్ ప్రేమిస్తాడు. బాలయ్యబాబు గారు అట్టాగా ఎంకరేజ్ చేస్తాడు ఆయన. ఇక ఎప్పుడైతే ఆయన కాన్ఫిడెన్స్ ఇచ్చారో నాకు తేలికైపోయింది. డైలాగ్ టు డైలాగ్ చెప్పగలిగాను, చేయగలిగాను. ఆ తర్వాత ఆయన చాలా ఓల్డ్ ఫ్రెండ్గా మాట్లాడుతూ మొదలెట్టారు. ఎక్కడుంటారు, ఏం చేసేవాళ్ళు, ఇంతకాలం ఎందుకు ఆగావు ఇండస్ట్రీలో రాకుండా, డైలాగ్ చక్కగా చెబుతున్నావు,
హ్మ్.
సంపాదించావా బిజినెస్, ఏ బిజినెస్, రియల్ ఎస్టేట్ సంపాదించావా, పిల్లలు ఎంతమంది అని గ్యాప్ దొరికితే నా గురించి ఆయన అడగడం మొదలెట్టాడు ఆయన.
బాలయ్య గారు.
ఫస్ట్ డే మీటింగ్లో జస్ట్ నేను ఆయన 3 రోజుల్లో ఏదో ఫేస్ టు ఫేస్ మా యాక్షన్ సీన్ అండి చేసింది.
హ్మ్.
మిగతా అంతా షాట్లో నా క్లోజ్ షాట్ ఏయ్ చేసేయండి రా అంటాం లాంటిదే. ఆయన ఫైటర్స్తో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఆయన మధ్య మధ్యలో ఏయ్ అని ఒక ఎక్స్ప్రెషను, నన్ను చూస్తున్నట్టు అని పురమాయిస్తున్నట్టు.
హ్మ్.
ఫేస్ టు ఫేస్ నిలబడింది 2-3 చోట్ల డైలాగుల దగ్గరే. అది 3 టైమ్స్ నా పేరుని నన్ను ఎక్కడ చూసిన మహేష్ అని పిలవటం.
ఇంకా ఆయన నోటెడ్ అయిపోయారు.
నువ్వు బాగా బాగా అయిపోయా.
హ్మ్.
అదే ఆశ్చర్యం, అంత మెమరీకి అంత హృదయాన్ని తీసుకున్నాడు నన్ను ఆయన.
హ్మ్.
అట్లా బోయపాటి శ్రీను గారు కూడా నెక్స్ట్ స్కంద చేస్తే స్కందలో కూడా మంచి అవకాశం ఇచ్చారు నాకు.
హ్మ్.
అట్లా మొత్తానికి బాలయ్య బాబు గారు యొక్క చిరంజీవి గారి హృదయంతో పాటు ఆయన హృదయం కూడా చూస్తున్న భాగ్యం కలిగింది నాకు. అట్లా పెద్ద హీరోలు ఇద్దరు
మొత్తానికి సినీ ఇండస్ట్రీలో ఇద్దరు అగ్ర నటుల హృదయాలు దోచుకున్నారు.
దోచుకున్నా చెప్పలే కానీ వాళ్ళు ఇచ్చారు స్థానం సంపాదించారు.
<laughs> వాళ్ళ హృదయాలకు కాస్త స్థానం సంపాదించుకున్నారు.
అది కరెక్ట్, అది కరెక్ట్.
మహేష్ గారు, నాకు ఒక డౌట్ ఉంది, అంటే క్యూరియాసిటీ తెలుసుకోవాలని.
చెప్పండి.
మీరు దాదాపు 50 సినిమాలు చేశారు 2017 నుంచి.
అవును,
అయితే ఒక 1 అవర్కి మీకు రెమ్యునరేషన్ ఎంత ఇస్తారు సార్?
1 అవర్కి రెమ్యునరేషన్ ఉండదు,
ఓకే.
1 డే చొప్పున ఇస్తున్నారు రెమ్యునరేషను. చెబితే ఇన్కమ్ ట్యాక్స్ కూడా వస్తారు, భయం నాకు.
అంటే పర్లేదా?
మనం పర్సనల్గా పర్వాలేదు, మనం పర్సనల్గా కలిసినప్పుడు మనం మాట్లాడుకోవచ్చు,
అంటే భారీ మొత్తంలో ఉంటుందా లేదా ఒక రకంగా ఉంటుందా సార్?
పర్వాలేదు. సంతృప్తి నాకు సంతృప్తికరంగానే ఉంటుంది, ఇచ్చేవాళ్ళు కూడా సంతృప్తికరంగానే ఉంటుంది.
మీకు? ఓకే.
ఎందుకంటే నేను నాకంటే కాస్త తక్కువ హిట్స్ ఉన్న సినిమాలు యాక్ట్ చేస్తున్నట్లు కొంచెం ఎక్కువ అడుగుతున్నారని వింటున్నా. ఇప్పుడు మీ సక్సెస్ రేట్ తక్కువ అండి. నేను 20 సినిమాలు సూపర్ డూపర్ పెద్ద హీరో చేసి వాడిని నేను ఓ మొత్తం అడుగుతుంటే 4 సినిమా హిట్లు కొట్టిన మీరు నాకంటే ఎక్కువ అడుగుతున్నారు 10,000.
అవును.
ఇప్పుడు ఎలా ఉంటుంది?
అంటే అంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి, మీరు ఎంత ఇచ్చినా తృప్తిగా తీసుకొని క్యారెక్టర్ ఇస్తే చాలు అనుకునే పరిస్థితులు ఇప్పుడు కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
నేనున్నా చేసుకుంటూ అయిపోతుంది. అందుకు నేను కాదు కాదు ఇప్పుడు కాదు, డబ్బు ఇప్పుడు కాదు,
డబ్బులు కాదు ప్రధాన లక్ష్యం ఇది, గుర్తింపు, మంచి పేరు,
మంచి పాత్ర, మంచి దర్శకుడు, మంచి సినిమా అవ్వాలని కోరుకుంటా.
ప్రజల్లో గుర్తింపు.
ప్రజల గుర్తింపు, పాత్ర బాగుండాలి అనేది ఉంటుంది. పాత్ర బాగుండే సక్సెస్ అనుకోండి, డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది.
అవును,
ముందు సరస్వతి వస్తే లక్ష్మీదేవి ఆవిడ ఫాలో అవుతుంది.
లక్ష్మీదేవి తర్వాత అంతే కదా.
కాబట్టి మనం లక్ష్మిని అడిగామనుకోండి, లక్ష్మీ రాదు, సరస్వతి రాదు.
ఎక్కడ సార్ మీది నేటివ్ ప్లేస్?
మాది నేటివ్ హనుమాన్ జంక్షన్ అండి,
కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా, ఏలూరు రెడ్డి కాలేజ్ స్టూడెంట్ని.
ఓ, సో అక్కడి నుంచి ఇప్పుడు కంప్లీట్ హైదరాబాద్ మైగ్రేట్ అయ్యారు.
హైదరాబాద్ నేను 92 నుంచి ఇక్కడ ఉన్నా, వెనకపోలా మళ్ళీ.
సో కృష్ణా జిల్లాలో ఇల్లు పొలాలు ఉన్నాయి సార్?
అక్కడేం లేవు, ఆస్తులు లేవు, ఆప్తులు లేరు.
ఓకే.
అమ్మ నాన్న చనిపోయారు, బంధువులు కూడా చనిపోయారు. అక్కడ ఏమో ఆస్తులు లేవు, అక్కడికి వెళ్ళటానికి ఆప్తులు లేరు.
ఇంకా ఆస్తులైనా ఆప్తులైనా హైదరాబాదే.
హైదరాబాదే భాగ్యనగరమే భాగ్యం.
మీ పాపలు ఇద్దరికి మ్యారేజ్లు అయినాయి సార్?
ఇంకా అవలేదండి. పెద్దపాప ఇప్పుడు లండన్లో ఉంది, international business management course MS చేసేసింది, జాబ్ ట్రయల్స్లో ఉంది ప్రస్తుతం.
ఓ,
చిన్న పాప ఇక్కడ MBA చేసింది, సాఫ్ట్వేర్ కంపెనీ పనిచేస్తుంది.
సో పిల్లలిద్దరిని చదివించారు బాగా.
సో పిల్లలిద్దరూ బాగానే సెటిల్ అవుతున్నారు. నేను బిజీగానే ఉన్నాను.
ఎక్కడ ఉంటారు సార్ హైదరాబాద్లో?
రాజీవ్ నగర్ అండి, మోతీనగర్ దగ్గర రాజీవ్ నగర్.
ఓకే. సో నాగమహేష్ గారు అప్పట్లో ప్రజారాజ్యం, ఇప్పుడు ఏ పార్టీ సార్?
ఆటోమేటిక్గా జనసేన,
ఓ,
అన్డౌటెడ్లీ జనసేన.
మన క్యాంపింగ్ చేశారా, ఎలక్షన్ క్యాంపింగ్?
చేశాను,
కూకట్పల్లి కూడా చేసినట్టున్నారు కదా మీరు?
వచ్చాను, కూకట్పల్లి వచ్చాను. అంటే అక్కడ నేను పెడన నియోజకవర్గంలో కాగిత కృష్ణప్రసాద్ గారని ఇప్పుడు గెలిచారు ఆయన.
అవును, ఎమ్మెల్యే.
ఆయనకి బాగా క్లోజ్ ఫ్రెండ్స్ నా బంధువులు, నా మిత్రులు ఉన్నారు అక్కడ బందర్లో.
ఓ,
వాళ్ళు పిలిచి ఫస్ట్ వాళ్ళు రావచ్చు కదా, బాలశౌరి గారును కాగిత కృష్ణప్రసాద్ గారు ఇద్దరు పెడన కాన్స్టిట్యున్సీ తిరుగుతున్నారు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇన్వైట్ చేస్తే వాళ్ళు ముచ్చట తీర్చడం కోసం మధ్యలో ఫోన్లో మాట్లాడిచ్చారు ఎమ్మెల్యే గారితో.
ఓకే.
ఒకసారి రెండుసార్లు మా ఏరియాకి అంటే తప్పకుండా వస్తానని మాట ఇచ్చా. ఆ మాట కోసమని నేను మచిలీపట్నం వెళ్ళి పెడన నియోజకవర్గంలో తిరగడం జరిగింది. వాళ్ళు మేము ముగ్గురం, ఆ ఎంపీ గారు, ఎమ్మెల్యే అభ్యర్థితో పాటు నేను జీబెక్కి మైకు పుచ్చుకుని మాట్లాడుతుంతో ఆ స్పీచ్ కొంచెం జనాలకి నచ్చింది.
ఆ నచ్చడంతో మిగతాడు కూడా చాలా బాగా మాట్లాడారని. అది అందుట్లో గొప్పగా నచ్చడానికి పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జనరల్గా మనం మన పార్టీని అభిమానించే కార్యకర్తలకు నాయకులు చెబుతాము, అట్లాగే భారతీయ జనతా పార్టీ అట్లాగే తెలుగుదేశం పార్టీని నాయకులందరితో నా హృదయపూర్వక నమస్కారం చెబుతూ చెప్పేసి ముగ్గురు పార్టీలు కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే కార్యకర్తలకి, అభిమానులకి, నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు అన్న.
వాళ్ళకి ఎందుకు చెప్పారు?
నాకు కావాల్సిన వాళ్ళే కాబట్టి.
సో వీళ్ళెటు ఓటేస్తారు టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు. మీకు కావాల్సింది వైసీపీ కార్యకర్తలు కూడా ఈసారికి ఓటేయండి అని.
అలా ఓటేమని అడగటానికి
సో ఆ ఐడియా ఎవరికి వచ్చి ఉండదు.
ఎవరు అదే అదే నవీనత.
అదే కదా.
నేను వెళ్ళే ముందు ఎలా గ్రాప్ చేయగలను, ఎందుకంటే యాక్టర్కి అంతంత కాస్త పరిచయం ఉంటుంది ఆ మొహం వాళ్ళకి. ఈడు వచ్చాడా ఈ పార్టీ తరపున అనే ఒక తేలిక భావంతో నన్ను రిసీవ్ చేసుకుంటే సిద్ధంగా ఉంటారు మానసికంగా. ఫస్ట్.